నమస్కారం, బాపనపల్లి శారీస్ Bapatla. మీకు Bapatla దిగిన తర్వాత మాకు కాల్ చేస్తే మీకు కంపల్సరీ ఎవరో ఒకరు మా వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. లేదా మీకు ముందుగా ఇన్ఫామ్ చేయండి, లొకేషన్ పంపిస్తాము. ఆల్రెడీ మీకు లొకేషన్ కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. ఆ లొకేషన్ చూసుకుని బయలుదేరి వచ్చేయచ్చు, ఇబ్బంది లేదు.
అవును,
Bapatla మ్యాక్సిమం ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది, అందుకని ఎక్కువ ఉంటుంది. ఇది టోటల్ టోటల్ Bapatla మొత్తం ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట.
అంతే అండి. సో ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఇది సాటిన్ అండి, Vishal satin.
Okay.
Vishal company కానీ సీమర్ కానీ సాటిన్.
ఆహా.
ఇది నీళ్ళు రెండు వేల రూపాయలు ఉంటుంది బయట విడిగా మీకు.
Okay.
With digital print blouse వస్తుంది అనమాట.
ఆహా.
ఇది సరే, ఏదైనా singles, single colour, single design, single colour sari singles వస్తాయి.
okay, సింగిల్సే ఉంటాయి. ఓకే. ఎలా అన్నారు ఇది కాస్ట్?
ఫస్ట్ ఎవరు ఫస్ట్ ఎవరైతే ఫస్ట్ వాళ్ళకి వస్తుంది అనమాట ఛాన్స్.
కాస్ట్ ఎట్లా అన్నారు?
ఇది వచ్చి త్రిబుల్ నైన్కి వస్తుందండి, triple నైన్కి వస్తుంది.
Triple nine rupees. Okay. Three D art type చూడండి, మన ఇవి జెమ్స్ ఉంటాయి కదా, అలా ఉన్నాయండి శారీస్ మీద అయితే మాత్రం చాలా బాగుంది.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ మొత్తం ఇలా వచ్చేసి.
ఓకే,
పళ్ళు పాటు ఇలా వస్తుంది.
నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి స్పెషల్ ఇస్తాడండి, ఇలా బ్లౌజ్.
ఓకే.
ఏదైనా శారీ మొత్తం సింగిల్ వస్తుంది.
ఆహా, వాళ్ళకే అన్నమాట.
ఫస్ట్ ఎవరు తీసుకుని సెలెక్షన్ చేసుకుంటే వాళ్ళకి వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది శారీలో వస్తుంది. సాటిన్ మీద మోడలింగ్ అనమాట.
నైస్ నైస్.
ఇది
ఆహా,
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎక్సలెంట్ ఉంది అసలు. ఓకే.
యాక్చువల్లీ మీరు వీడియో కొనాలంటే రెండు వేలు పెట్టి కొనాలి. ఇది మనం ఈరోజు ఇస్తుంది త్రిబుల్ నైన్కి వస్తుంది.
ఓకే,
సాటిన్ హెవీ
మరొక ఫ్లవర్ డిజైన్ అండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో బాగుంది. ఓకే.
అంటే వర్క్ లేకుండా క్లాస్గా ఉండాలని కూడా కోరుకునే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది.
ఓకే,
మిగతా వాళ్ళకి జనరల్గా ఏంటంటే ఇదేంది ఇంత ప్రింట్ చీర ఎంత రేటా అనిపిస్తుంది.
అవును,
ఆ క్వాలిటీ వాల్యూ ఇప్పుడు వైపు తగ్గదు.
క్వాలిటీని బట్టి శారీ అండి, అలా అనుకోవచ్చు మీరైతే.
ఈ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, నైస్.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఆహాహా. మరొక డిజైన్,
బ్లౌజ్ ఇది
బాల్స్తో బ్లౌజ్. ఓకే.
విశాల్ సరిగ్గా లోగో అండి. ఇది ఇది విశాల్ లోగో మేడం.
విశాల్ లోగో చూడొచ్చు మీరు, మీకు కనబడుతుంది కదా, ఇలా వస్తుంది అనమాట.
ఇలాగే ఉంటుంది.
ఓకే
క్రీమ్ కలర్ బ్లాక్ వస్తుంది.
okay,
special design ఇది.
nice nice.
Blouse వచ్చేసరికి బ్లాక్ ఇస్తారు. డిజైనర్స్ అనమాట.
Okay, super.
sari different Taste వస్తుంది. సేమ్ అదే కాన్సెప్ట్లో
Colour change అంతే.
కలర్ చేంజ్ అవుతుంది. ఇది బ్లౌజ్.
ఓకే, మరొక డిఫరెంట్ ప్యాటర్న్.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
నైస్ నైస్. మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఓకే.
ఇది బ్లౌజ్.
ఆహా,
చాలా క్లాస్ లుక్ వస్తుంది. మల్టీ కలర్ వస్తుంది ఇది.
హ్మ్.
శారీ ఇలా వస్తుంది. ఇది మల్టీ కలర్. పళ్ళు పాటు వచ్చేసరికి
ఓకే.
లెవెండర్,
ఆ!
దీని వచ్చేసరికి ఇలా వస్తుందండి.
కలర్స్ అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. చాలా షైన్ గా కూడా ఉండింది క్లాత్ మీకైతే మాత్రం. సో రెగ్యులర్ వేర్ కైనా కానివ్వండి, ఆఫీస్ వేర్ పర్పస్ అయినా, అండ్ అలాగే ఎవరికైనా పెట్టుబడి పర్పస్ కైనా కూడా అద్దరిపోతుంది. లైక్ చెప్పాలంటే పార్టీ వేర్ శారీస్ చెప్పొచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది అనమాట. ఓకే, ఫిల్స్ దగ్గర ఇలా వస్తుంది. ఓకే, బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి.
టోటల్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
ఓకే
కలర్స్ కానీ డిజైన్ కానీ చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే, మరొక డిఫరెంట్ డిజైన్ బ్లౌజ్ ఇలా.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే, ఆహా, నైస్. మరొక different colour combination, nice.
Blouse ఇది వస్తుంది.
ఓకే, మరొక బ్యూటిఫుల్ కలర్.
శారీలో వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
నైస్.
సేమ్ అదే టేస్ట్లో గ్రే కలర్ అయితే ఫ్లవర్ టేస్ట్ మారుతుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసరికి ఇది పళ్ళుది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఆహా, ఓకే,
సాటిన్లో మల్టీ కలర్ శారీ ఇలా వస్తుంది. కింద బార్డర్ స్టైల్ వస్తుంది మల్టీ కలర్.
ఓకే. మరొక different pattern, nice. Okay,
Steps వరకు వస్తుంది అనేది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
చాలా నైస్ ఉంది పీసెస్.
next design.
ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తుంది అన్నమాట.
ఓకే,
సేమ్ ఇదే స్టైల్లో డిఫరెంట్ టేస్ట్ ఇది ఒకటి.
నెక్స్ట్ మల్టీ కలర్ కాంబినేషన్లో. ఓకే, నైస్.
నేను ఈ మధ్య సెలబ్రిటీస్
వేర్ చేసిన శారీస్ అనుకోవచ్చు.
వేర్ చేశారు ఇది. చాలా క్లాసిక్గా ఉంది.
ఓకే,
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
పళ్ళు పాటు స్పెషల్గా ఉంటుంది, అంటే హ్యాండ్ ప్రింట్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది చూడడానికి.
హ్మ్. నైస్.
అందులోనే పింక్, సేమ్ అదే టేస్ట్లో పింక్ వస్తుంది.
Pink.
ఇది పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
సేమ్ దాంట్లోనే sky blue matching వస్తుంది అనమాట.
Blue, sky blue colour. హ్మ్.
స్కై బ్లూ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ బ్లౌజులు,
బ్లౌజులు అన్నమాట. ఇలా వస్తాయి.
బ్లౌజులు ఎలా వస్తాయి.
నైస్. ఒక స్మోక్ ఎఫెక్ట్ టైప్‌లో వచ్చిందండి. హ్మ్. మరొక different colour.
total different Taste,
హ్మ్.
చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే.
ఎన్ని కలర్స్ ఉన్నా కూడా చాలా నైస్గా ఉంటుంది చూడండి.
హ్మ్. నైస్. నైస్.
బ్లౌజ్ ఇది
హ్మ్.
టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ అండి.
ఓకే.
వచ్చేసరికి పళ్ళు పాటు స్పెషల్గా ఉంటుందండి.
హ్మ్.
పౌచింగ్ ఇది శారీ కలర్ వేరండి.
ఆహా!
ఇది శారీ కలర్,
ఓకే.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది.
నైస్.
ఇవన్నీ డిజైనర్స్ సింగిల్స్ వస్తాయి ఏదైనా సరే.
హ్మ్.
ఇది కూడా స్పెషల్ ఉంటుందండి.
నైస్. నైస్.
ఇది పళ్ళు పాటు. ఇది శారీ మిడిల్లో వచ్చేసరికి మళ్ళీ స్టెప్స్ ప్లేట్స్కి వెళ్ళి వస్తుంది.
హుహుహు.
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
ఓకే.
ఇది బ్లౌజ్ పార్ట్లు స్టైల్ చూడడానికి పార్ట్ స్టైల్ ఉంటుంది అనమాట. స్టైల్
హ్మ్.
టేస్ట్ కూడా డిఫరెంట్ టేస్ట్ ఇది.
ఓకే.
శారీలో హాఫ్ హాఫ్ వస్తుందండి ప్యాటర్న్. ఇది హాఫ్ హాఫ్ ప్యాటర్న్ అండి, అర్థమైందా?
ఓకే.
ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్
నైస్. హుహు.
హాఫ్ వరకు ఈ ప్యాటర్న్ వస్తుంది, బ్లూ అండ్ పెసర.
హ్మ్.
అలా రౌండ్ తిరిగిన తర్వాత ఇలా వస్తుంది.
హ్మ్. ఇలా వస్తుంది. అన్ని కలర్స్ ఉన్నాయండి ఈ శారీలో అయితే మాత్రం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్.
సేమ్ అదే టేస్ట్లో మరో డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇది
హ్మ్. ఓకే.
బ్లౌజ్. ఇది
నైస్.
ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుంది. శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది.
సూపర్. డిజైన్స్ అయితే ప్రతిదీ కూడా ఎక్సలెంట్‌గా ఉన్నాయండి. ప్రతి డిజైన్ కూడా చూసినట్లయితే నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్‌కి పంపించి మీ ఆర్డర్‌ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఓకే.
పళ్ళు పాటు ఇలా వస్తుంది. శారీ ఇలా సింపుల్గా ఉంటుంది ఇట్లా.
నైస్. హ్మ్.
ఇది బ్లౌజ్.
ఓకే.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయిపోయింది కానీ అండి, దానికి సూటబుల్ అండి ఈ శారీ అయితే మాత్రం.
స్టైలిష్గా ఉంటుంది, డిఫరెంట్ లుక్ అనమాట కాంబినేషన్.
చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి ఇక్కడ వచ్చేస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకు Vishal brand, Vishal వస్తాయి.
Vishal company బ్రాండెడ్లో సాటిన్, సాటిన్ మీద డిజిటల్
ఓకే
ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఇది different taste Two D concept.
nice. Okay.
మీరు దీంట్లో బాగాలేని తీసుకోవచ్చండి, బాగున్నది బాగాలేని తీసుకుంటే లుక్ ఉంటుంది.
అవునవును, ఏ చెప్పడం కష్టం ఉంది, ప్రతిదీ కూడా అంతా బాగున్నాయండి.
ఎంత నైస్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. ఇది నైస్గా ఉంటుంది. ఏదైనా ఆర్డర్స్ కన్ఫర్మ్ అన్నప్పుడు ఫస్ట్ మీకు అవైలబుల్ ఉన్నది అన్నది మాత్రమే. నెక్స్ట్ మీరు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత చేంజ్ చేస్తున్నారు. చేంజ్ అయ్యే ఛాన్స్ లేదు. ఏదైతే కావాలంటే ఇప్పుడు సపోజ్ ఫోర్ శారీస్ పెట్టారు, దీనిలో టూ శారీస్, సపోజ్ మీకు ఫోర్ శారీస్ పెట్టి ఆ ఫోర్ శారీస్ టూ శారీస్ చాలని చెప్పారు, ఆ ఫోర్లో టూ సెలెక్ట్ చేసేస్తారు.
అవును.
మీరేం చేస్తున్నారంటే ఇదేంటంటే పర్టికులర్ మళ్ళీ ఆ టూ శారీస్ సెపరేట్ చేస్తున్నారు. అప్పుడు ఏంటంటే ఆ వర్కౌట్ అవ్వకపోవచ్చు. నెక్స్ట్ ఇంకో ఆల్రెడీ మేము ఇంకో నెంబర్కి వెళ్ళినప్పుడు అది ఇంకో నెంబర్కి కన్ఫర్మ్ చేస్తాం.
అవునవును. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ అండి.
యాక్చువల్గా ఏంటంటే order four saris suppose two saris కావాలి, మీరు ఫోర్ శారీస్ అని చెప్పి పిక్స్ పంపించిన తర్వాత మేము కన్ఫర్మ్ చేస్తున్నప్పుడు ఇంకో శారీ పెట్టకూడదు.
అవును
ఏమవుతుందంటే అప్పుడు అది ఉండొచ్చు ఉండకపోవచ్చు. మేము ఫస్ట్ పెట్టిందే కన్ఫర్మ్ చేస్తాం, మా లెక్క ఏంటంటే మాకు ఫస్ట్ పెట్టిందే కన్ఫర్మ్.
అవునవును.
సపోజ్ మీకు ఫోర్ శారీస్ పెట్టిన తర్వాత టూ శారీస్ కావాలని చెప్పి మెసేజ్ చేయండి కింద, ఆ దాంట్లో ఆ ఫోర్లో టూ ఇస్తాం. ఎప్పుడైనా కన్ఫర్మేషన్ అట్లా ఉంటుంది.
అవును
ఏమవుతుంది దానివల్ల ఈ మీరు చేసే మెసేజ్ వల్ల డిస్టర్బ్ అవుతుంది అలా.
అవునవును. చాలా మంది అండి ఇప్పుడు అలానే, ఇప్పుడు టూ నంబర్స్ డిస్ప్లే అవుతుంటే దానికి పెడతారు, దీనికి పెడతారు, అది ఇబ్బంది అయిపోతుంది.
దీన్ని పెడతారు ఒక్కటి. ఇంకోటి ఏంటంటే ఒక నెంబర్ పెట్టిన తర్వాత వెయిట్ చేయాలి. ఇప్పుడు వంద నెంబర్లు ఒకేసారి వస్తాయి, ఆ నెంబర్లు తీసుకుని కింద నుంచి పైకి వచ్చేస్తాం.
ఒకేసారి అందరికి రిప్లై ఇవ్వడం కుదరదు కదా.
అందరికీ ఇవ్వం కదా, మీరు రిప్లై ఇవ్వలేదని ఒక మాట అనుకుంటున్నారు తప్పితే వంద మంది ఒకేసారి ఎలా రిప్లై ఇస్తారు?
అవును. ఆ! అవునవును. కష్టం.
అది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి.
నిజంగా నిన్న కూడా ఒకరు కామెంట్ అయితే చేశారండి. వేరే శారీస్ పెట్టాము. బట్ మాకు వేరే వచ్చాయి అని. ఇదే మిస్టేక్. ఇప్పుడు సార్ చెప్పినట్లుగా ఆ!
మిస్టేక్ ఇలా చేస్తే పని అవ్వదు. ఇప్పుడు మీకు నేను పది శారీస్ పెట్టారు సపోజ్, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టెన్ శారీస్ పెట్టారు.
ఆ!
ఆ టెన్ శారీస్లో ఏదైతే మీకు కన్ఫర్మ్ ఇస్తా టూ శారీస్ మీరు అడిగినప్పుడు టూ శారీస్ కన్ఫర్మ్ ఇచ్చేస్తాం.
ఆ!
ఆ పదిలో ఉన్నది కన్ఫర్మ్ లెక్క కదా.
అంతే కదా! మీరేమి టూ సెలెక్ట్ చేసుకున్నారనేది కాదు కదా అది.
అది సపోజ్ కొన్ని ఇప్పుడు నేను వెయ్యికి రెండు ఇచ్చి త్రిబుల్ నైన్ టూ శారీస్ ఒక పట్టు శారీస్ ఇచ్చాం. ఆ పట్టు శారీస్లో పర్టికులర్ కలర్ కొన్ని చెప్పాము అప్పటికి, డిజైన్ మారొచ్చండి, కలర్ పర్లేదంటే ఇస్తామన్నాం.
ఆ! ఆ! కలర్ అదే ఉంటుంది.
మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత మళ్ళీ నాకు ఆ డిజైన్ రాలేదంటే ఎలా అవుతుంది?
ఆ! కష్టం ఉంది.
అది పర్టికులర్గా ఇప్పుడు అప్పటికి హోల్సేలర్స్కి ఇవ్వక మీకు హోల్సేలర్స్ ఇవ్వకుండా మీకు మేము కంపల్సరీ ఇస్తున్నాం ఇస్తున్నాం ప్రయారిటీ ఇస్తున్నాం.
ఓకే. ఆ! టూ శారీస్ వాళ్ళకే ఎక్కువ ప్రయారిటీ అనేది అవుతుంది. అవును.
అయినా మీరు అట్లా చేసుకుంటే ఏంటంటే మీకు చాలా అదేంటంటే మీ మైండ్ సెట్ ఎలా ఉండాలంటే ఈ టూ శారీస్ మనకి ఈ రేట్ వచ్చినాయా అదే కంపేర్ చేయండి, బయట షాప్లో కంపేర్ చేయండి, రేటు తక్కువ వచ్చినా మన దగ్గర కొనండి.
ఆ! ఆ! ప్రైస్ ఎక్కడ తక్కువ అనేది మీరు ఒకసారి కంపేర్ చేసుకోండి.
ఎక్కడైతే తక్కువ మీరు చీరకి nearly four to five hundred rupees తేడా వస్తుంది పక్కా చెప్తున్నాను నేను.
అవును.
ఇప్పుడు ఇది విషయాలు ఉంది కదా, ఇది మీరు కనుక్కోండి, ఎయిటీన్ హండ్రెడ్ అబవ్ ఉంటేనే మా దగ్గర పర్చేజ్ చేయండి.
ఓకే. ఆ! ఓకే.
మేము ఇస్తుంది త్రిబుల్ నైన్, నేను వెయ్యి చీరకు వచ్చి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ తేడా కాబట్టి కంపేర్ చేయండి.
ఆ! ఆ!
లేదా తీసుకొచ్చేయండి, మీకు బిల్ చూపించండి నాకు, ఇక నేను విషయాలు కొన్నాను, ఈ రేటు కొన్నాను చూపించాను, హ్యాపీగా ఆనందిస్తాం మేము కూడా.
ఆ!
మేము కూడా అప్పుడు ఏమైనా మేము రాంగ్ స్టెప్ వేస్తాం, మేము ఆలోచిస్తాం.
<chuckles>
ఫ్యాబ్రిక్, డిజైన్, క్వాలిటీ రెండు చూడాలి.
ఓకే. నైస్ అండి. అండ్ మరొక సూపర్బ్ సారీ. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరికొన్ని డిజైన్స్ అయితే మాత్రం మీకోసము లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. రెయిన్బో కలర్స్ అయితే వచ్చాయి. నైస్. బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఎక్సలెంట్ అండి.
నాకు తెలిసి శారీస్ ఎన్ని కొంటుంటారు కదా, ఇలా డిజైనింగ్ నేను ఇప్పుడు చూపించాను కదండి, ఆ డిజైన్ ఒకటి చూపించమనండి.
ఆ, ఆ,
మామూలు కంపెనీలో,
అవును, కష్టం రాదు అసలు. అండ్ అలా క్లాసీగా ఉన్నాయి కలర్స్ కూడా.
మామూలు జనరల్ కంపెనీలో ఒక్క పీస్ ఫ్యాబ్రిక్ ఎలా ఉన్న తర్వాత చూద్దాం, డిజైన్ చూపించమనండి.
ఓకే. అండ్ మరొక beautiful colour combination. Nice.
Satin కూడా డల్ ఫినిషింగ్ అంటారు దీన్ని,
ఓకే. అండ్ మరొక beautiful sari.
ఇలా వస్తుంది.
Nice. Okay. And next beautiful yellow colour కాంబినేషన్లో ఫ్లవర్స్ లీవ్స్ టైప్లో చాలా బాగా వచ్చింది. సాఫ్రాన్ ఫ్లవర్స్ టైప్లో ఉందండి, చాలా బాగున్నాయి. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయండి ఈ వీడియోలో, అవి కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి,
వన్ ఇయర్ తర్వాత మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి.
Kota saris.
next one Year back వచ్చాము.
అవును,
ఇది ఎవర్ గ్రీన్ ఐటమ్, జేపీ కోట.
జేపీ కోట.
జేపీ కోట ఒరిజినల్ ఇది కోట అనమాట. ఇది ముంగా కోట అంటారు, ఇంకో వర్డింగ్లో ముంగా కోట.
ఓకే. ఆ, ఓకే.
ఇది వచ్చేసరికి నీళ్ళు ఒక మీటర్ వచ్చి ఫార్టీ గ్రామ్స్ ఉంటుంది, అందుకని ఎక్కువ ఉండదు.
ఆహాహా. ఉమ్.
అంటే శారీ మొత్తం two twenty five maximum two ten two twenty grams ఉంటుంది మ్యాక్సిమం.
ఓకే.
ఇప్పుడు మీకు ఒక శారీ నేను చూపిస్తాను ఆల్రెడీ గ్రామ్స్ క్యాలిక్యులేషన్లో.
ఆ. ఓకే. సో ఒకసారి వెయిట్ కూడా చూపిస్తామండి. శారీ వెయిట్ వచ్చేసరికి లైక్ ఒక్కొక్క శారీ వచ్చేసరికి ఓన్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా కూడా ఎక్కువ లేదండి అసలు. సో లైట్ వెయిట్ ఉంటుంది.
మీకు ఎక్కడ కూడా శారీస్ ఉంటాయి కానీ ఇప్పుడు ఇది ఏంటంటే స్టార్చ్ లైట్ పెడితే చాలు, స్టార్చ్ ఓవర్ పెట్టాల్సిన అవసరం లేదు వీటికి.
ఉమ్. ఆ. ఓకే.
ముంగా కోట అంటే ఎవర్ గ్రీన్, ఇప్పుడు వన్ ప్యూర్ సిల్క్ ఐటమ్ ఒకటి, ముంగా కోట ఒకటి, ఫుల్ వాయిల్ శారీస్ అని ఉంటాయి.
ఆ. ఓకే.
ఇవన్నీ ఎవర్ గ్రీన్ అనమాట, స్టాక్ పెరిగితే దృష్టి.
ఆహాహా.
దీంట్లో జరీ ప్యాటర్న్ వచ్చి ఇప్పుడు మీకు ఇస్తుంది బయట మీకు పదిహేను వందల నుంచి పదహారు వందలు అమ్ముతారు. ఇది మన ఈరోజుసరికి ఎయిట్ డబల్ నైన్ ఇస్తున్నాం.
ఆ. Eight double nine rupees.
అదే జరీ లేకుండా వస్తే త్రిబుల్ నైన్ ఇస్తాం.
ఓకే. సో వెయిట్ చూస్తున్నారు కదా, వన్ ఎయిటీ ఫోర్ గ్రామ్స్ అంతే. ఓకే.
అది యాక్చువల్గా ఏంటంటే మనకి విడిగా కొనాలంటే డబ్బులు ఇచ్చినా దొరకవు.
ఓకే.
అన్ని షాప్స్లో అమ్మరు, అన్ని షాప్స్లో దొరకవు.
ప్యూర్ క్వాలిటీ మనకి వచ్చేసరికి.
ప్రీమియం క్వాలిటీ అమ్మే వాళ్ళకి అఫీషియల్గా క్వాలిటీ మెయింటైన్ చేసే వాళ్ళకి మిగతా షాప్లో మెయింటైన్ చేయరు.
ఆహాహా.
ఇది జేపీ, ఇది బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ.
ఓకే. ఓన్లీ శారీనే వస్తుంది.
శారీ దీనిలో ఒక్కొక్క దాంట్లో టూ కలర్స్ రావచ్చు, లేదా సింగిల్ డిజైన్ ఉండొచ్చు.
ఓకే ఓకే. సేమ్ డిజైన్లో మరొక కలర్ అండి.
ఈ పళ్ళు పాటు వచ్చేసరికి ఇలానే వచ్చేస్తుంది. మీకు ఏదైతే పళ్ళు చూపిస్తున్నా శారీలో వచ్చేస్తుంది.
ఓకే ఓకే, నైస్.
ప్రతి శారీ కూడా అలానే వచ్చేస్తుంది.
మరొక colour. Okay. And next beautiful design.
sari మొత్తం ఆల్ ఓవర్. ఇప్పుడు కోట అనేసరికి సేమ్ ఇలానే చూడడానికి వెయిట్లెస్ వచ్చేసి చీప్ రకాలు కూడా ఉంటాయి, రెండు వందలు కూడా ఉంటాయి. అది సిల్క్, ఇది కాటన్.
సిల్క్, ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. Okay ఓకే ఓకే.
Cotton full wire Kota అంటారు దీన్ని. శారీలా వస్తుంది ఇది.
మరొక కలర్.
ఒక్కోసారి నీకు లైన్స్ బార్డర్స్ ఒకటి కడ్డీ అని చూస్తుంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే ఓకే.
అయితే బ్లౌజ్ రాదండి, దేనికి బ్లౌజ్ రాదు. మనం ఈ వీడియోలో చూపించింది satin first special item design white satin చూపించాము విశాల్ కంపెనీది. ప్లస్ ఇప్పుడు ఇది వచ్చేసరికి జేపీ కోట.
ఓకే.
జేపీ కోటలో ఇంకో ఐటమ్ కూడా ఇస్తున్నాం. ఈ జేపీ కోటలో వితౌట్ జెరీ, జెరీ లేకుండా కొంతమంది లేక అడుగుతుంటారు. ఆ జెరీ లేకుండా వస్తే త్రిబుల్ నైన్ పడుతుంది.
ఆహాహా. త్రిబుల్ నైన్ వస్తుంది.
ఇది నెల రెండు వేల రూపాయలు ఛార్జ్ చేస్తారు బయట. మీకు జేపీ కోట ఈరోజు రెండు వేల రూపాయలు బయట, అంటే క్వాలిటీని బట్టి రెండు రేటు ఉంటుంది.
అవును సార్ అన్నట్లుగా మూడు వందల రూపాయలు కూడా కోటా శారీ ఉంటుందండి.
కోట ఉంటుంది,
బట్ అది ప్యూర్ కా కాటన్తో కాదు, మీకు సిల్క్ మిక్సింగ్ అనేది ఉంటుంది.
అది సింథటిక్ యార్న్ తయారు చేస్తారు.
ఓకే ఓకే. మనకు మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. Nice. Okay, maroon colour.
Maroon combination వస్తుంది,
Okay, next orange combination అండి.
దాంట్లో orange colour combination.
Nice. Dark pink colour combination అండి. ఓకే. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
దీంట్లోకి అడ్వాన్స్ ఏంటంటే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు లావు కనబడతారు.
బాగా లావు ఉన్నా సన్నగా కనిపిస్తారు.
సాటిన్ వచ్చేసరికి ఏమో లావుగా ఉన్న వాళ్ళు సాటిన్ ఇది రివర్స్ అనమాట.
రెండు ఆప్షన్స్ ఉన్నాయండి మీకు.
రెండు ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు మనం ఇచ్చిన వీడియోలో రెండు ఆప్షన్స్ పనిచేస్తాయి.
టూ ఆప్షన్స్ ఉన్నాయి మీకు ఈ వీడియోలో. నైస్. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇప్పుడు మనం లాస్ట్ టైం ఒక క్రష్ డాలర్లో లెహంగాలు ఇచ్చాం.
అవును సార్.
వెయ్యి రూపాయలు మినిమం అమ్ముతున్నారు బయట షాపుల్లో, వన్ థౌజండ్ రూపీస్ అమ్ముతున్నారు.
అవును, మనము six hundred seven hundred particular colour అంటే అవునవును
మనం ఇచ్చింది ఫైవ్ ఫిఫ్టీ ఇచ్చాం, అంటే లెవెన్ హండ్రెడ్ టూ ఇచ్చాం. ఒకసారి కంపేర్ చేస్తే మన రేట్స్ ఏంటో మన ఐటమ్ తెలుస్తుంది.
తెలుస్తుంది. పర్చేస్ చేసిన వారికి క్వాలిటీ కూడా తెలుస్తుందండి.
జనరల్గా ఏంటంటే ఇస్తారులే అనుకుంటారు. ఒక్క పీస్ కాదు, మనం కనీసం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఇచ్చాం మనం.
అవును.
సింగిల్ డిజైన్ కాదు మనం ఇచ్చింది. నీళ్ళు వన్ థౌజండ్ పీసెస్ రిలీజ్ చేసాం.
అవును,
త్రీ టైమ్స్లో వన్ థౌజండ్ పీస్ పైన రిలీజ్ చేసాం.
రిలీజ్ అయిపోయాయి. ఇంకా దానికోసం అయితే ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు.
ఇప్పటికీ డిమాండ్,
సో ఇంకా ఎవరికైనా ఇప్పటికీ డిమాండ్ ఉంది, ఎవరికైనా ఇంకా రాలేదు అని ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఇప్పటికీ డిమాండ్.
ఇప్పటికే దాదాపు ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ నుంచి మనం చెప్తూనే ఉన్నాము.
మ్యాక్సిమం ఏమైనా తేడా ఉంటే చెప్పండి, ఇన్ఫామ్ చేయండి, ఇన్ఫామ్ చేయండి, మెసేజ్ చేస్తే మాకు అర్థమైపోతుంది.
వెంటనే చేయండి, మీకు స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది మీకు ఇప్పటికీ కూడా. సో ఎవరికైతే మిస్ అయ్యి ఇంకా రాలేదండి, మా పార్సల్ రాలేదు, బట్ మేము పే పేమెంట్ అనేది చేసాం అనుకున్న వారు స్క్రీన్ షాట్స్ అవన్నీ కూడా మీరు వాట్సాప్ చేయండి, వెంటనే మీకు రిప్లై ఇస్తారు. అండ్
ఇంకోటి ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు ఫోన్పే చేసిన స్క్రీన్ షాట్ ట్రాన్సాక్షన్ ఐడి కనపడాలి.
ఓకే,
మెసేజ్ మనకి పంపించేటప్పుడు ట్రాన్సాక్షన్ ఐడి లేదా ఈపీఆర్ కోడ్, యూపీఐ కోడ్ రెండు ఉంటేనే కన్ఫర్మ్ చేయడానికి ఈజీగా ఉంటుంది మనకి.
యూపీఐ, అవునవును,
అదొకటి మీరు ఆర్డర్ చేయగానే మాది ఒకటి ఫోన్పే నెంబర్ సపరేట్ ఉంటుంది,
ఆర్డర్ చేసేది వేరు ఉంటుంది.
సపరేట్ అంతే, కన్ఫ్యూజ్ అవ్వకల దీనిలో.
ఓకే ఓకే ఓకే
మీకు యూట్యూబ్ నెంబర్ ఏదైతే మనం ఇస్తున్నామో అది రెగ్యులర్ దానికే ట్రాన్సాక్షన్ జర జరగాల్సి వస్తుంది. ఒక PhonePe మాత్రం క్యాష్ పంపించాలి.
okay ఓకే
ఇవన్నీ కూడా జేపీ కోట, ఒరిజినల్ జేపీ కోట మోడల్స్.
ఓకే. మరొక కలర్ కాంబినేషన్ ఆరెంజ్ వస్తుంది. నెక్స్ట్ మంచి మెరూన్ కలర్ అండి విత్ ఖడీ బోర్డర్, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ మనకు ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి white and yellow colour combination వస్తుంది. మరి కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి.
అసలు జరీ అనేది లేకుండా ముంగాకోట.
ఎక్స్ ఇప్పటి వరకు మనము జరీతో చూసాము, జరీ లేకుండా ఉన్నటువంటి శారీస్ త్రిబుల్ నైన్ రూపీస్.
ఇది వచ్చేసరికి మీకు త్రిబుల్ నైన్ వస్తుందండి. అదేంటి జరీతో వచ్చింది కదా, జరీ పెచ్చు కదా అంటారు. జరీ వాల్యూ అది, క్లాత్కి వాల్యూ.
అవునవును అవును అవును.
జరీ ప్యూర్ జరీ కాదు కదా, ప్యూర్ జరీ అయితే కాస్ట్ ఉంటుంది.
ఇది మనకు చక్కగా వితౌట్ జరీని లైక్ చేసే వాళ్ళకి చక్కగా శారీస్ అండి.
ఎంతవరకు జరీ వస్తుంది. ముంగా కోట అంటారు, యాక్చువల్లీ ముంగా కోట అంటారు, జేపీ కోట అనమాట.
ఓకే, ఆహా,
దీనిలో ప్రతి డిజైన్ ఒక్కోసారి త్రీ కలర్స్ రావచ్చు, ఒకసారి ఫోర్ కలర్స్ రావచ్చు. పళ్ళు పాటు మాత్రం వస్తుంది, పళ్ళు అనేది కామన్గా వస్తుంది, బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ వరకు.
ఓకే ఓకే
సేమ్ ఇది కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ కన్నా ఎక్కువ ఉండదు.
ఓకే
మీరు ఒక ఫైవ్ శారీస్ తీసుకున్నా సెవెంటీ రూపీసే షిప్పింగ్ అవుతుంది, అందుకని ఎక్కువ అవుతుంది.
ఓకే. వెయిటే లేదు అసలు శారీస్.
ఇంకోటి ఏంటంటే దీంట్లో వాష్ పడిన తర్వాత క్రష్ అవ్వదు, మెత్తపడదు యార్న్.
నాకు ఫస్ట్ నుంచి డౌట్ అదే సార్, ఇప్పుడు కోటా శారీస్ అనేది చాలా దాన్ని ఏమంటారంటే ఒక దోంతెరల టైప్లో చాలా ఇది ఉంటది కదా, ఎక్కువ లైఫ్ ఉంటుందా అనేది డౌట్ నాకు.
అవును, లైఫ్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఉంటుందా? ఓకే, ఆహాహా,
యార్న్ స్పెషల్ యార్న్ ఇది. ఇంకోటి ఏంటంటే ఇది మామూలుగా కాటన్ చీర వాష్ చేస్తే ఏమైంది, మెత్తబడిపోతుంది.
ఆ!
ఇది మెత్తపడదు,
నా డౌట్ కూడా అదే. ఇది మరీ ఇప్పుడే ఇంత పలుచగా ఉంది. వాషెస్ పడే కొద్దీ ఇంకెట్లా అవుతది అని.
ఏం మారదండి.
కట్టుకునే వాళ్ళకి అర్థమవుతుంది.
ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో ఇది ఫ్యాబ్రిక్ ఎలా ఉందో అలానే ఉంటుంది, ఫ్యాబ్రిక్ మారదు.
తెలుస్తుంది. బట్ నా డౌట్ అన్నమాట. ఆహాహా! ఓకే. ఓకే. అందుకే అంత ఫుల్ డిమాండ్ వీటికి.
ఎప్పుడైనా దీనికి ఏ రోజునైనా దీని ఐటమ్స్ ఎప్పుడు కూడా ఇదొకటి నేను చెప్తాను కదా, కాశ్మీర్ సిల్క్ ఒకటి, ప్యూర్ సిల్క్ ఒకటి, బెన్నీ కాన్సెప్ట్.
హ్మ్.
ఈ రోజు బెన్నీ కాన్సెప్ట్ పట్టు చేత సమానంగా రేటు ఉంటాయి.
ఆ! ఆహాహా!
ఇప్పుడు చెన్నై వైపు బాగా వాడతారు, ఇటువైపు మనకి తక్కువ, కానీ చెన్నై వైపు ప్యూర్ అమ్ముతారు.
ఓకే. ఓకే. అవును. ఎక్కడ చూసినా కోటా కాటన్ శారీస్‌కి క్రేజ్.
ఇరవై వేలు ఇరవై వేలు ముప్పై వేలు రూపాయలు ఈక్వల్ పట్టు చేత సమానం రేటు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈ దీంట్లో సిల్క్ కోట వస్తుంది. Silk Kota starting fifteen hundred నుంచి ఫైవ్ థౌసండ్ దాకా దొరుకుతాయి.
ఆ! ఆహాహా! ఓకే.
మరి అది అది కూడా జరి కడ్డించి ఒకటి వస్తుంది.
హ్మ్.
రేటు ఫైవ్ థౌసండ్ తీసుకున్నారని చెప్పి చీరంతా జరి ఇవ్వడు.
అవును.
ఓన్లీ శారీ వరకే cost, quality cost.
Okay. Nice. Colours కూడా అండి మీకు dark colours and light colours అన్నీ కూడా అవైలబుల్‌గా ఉన్నాయి. సో నచ్చిన శారీ ఏదైతే ఉండిందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్‌కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అని చెప్పిన వెంటనే మీరు పేమెంట్ చేసేయొచ్చండి. డిస్ప్లే అయ్యే నంబర్ వేరు, పేమెంట్ నంబర్ వేరు ఉంటుందండి. సో అదొక్కటి గమనించండి. అండ్ అలాగే సార్ చెప్పినట్లుగా పేమెంట్ స్క్రీన్ షాట్ ఏదైతే ఉండిందో transaction I D or U P I number ఇవి రెండు కూడా మీకు కనిపించేలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పేమెంట్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. అండ్ అలాగే మీ అడ్రస్ ఇచ్చిన తర్వాత చాలా మంది ఆ రోజే ప్యాకింగ్ అయిపోయింది, ఆ ట్రాకింగ్ ఐడి ఎప్పుడు ఇస్తారు, కొంచెం లేట్ అవుతుందండి. మీకు మినిమం వన్ వీక్ అనుకోండి, మీరు వన్ వీక్ లోపల పార్సల్ అయితే వచ్చేస్తుంది. మేబీ ఒక్కొక్కసారి టూ డేస్లో రావచ్చు, త్రీ డేస్లో రావచ్చు, ఫోర్ డేస్ పట్టచ్చు. వన్ వీక్ లోపల అయితే మాత్రం మీకు పార్సల్ అనేది వస్తది.
Maximum ఏంటంటే ఏది కూడా ఆపం, ఆపడానికి లేదు ఇక్కడ.
ఆ,
ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ రోజు మళ్ళీ వస్తాయి ప్యాకింగ్స్, అందువల్ల ఏది ఆపరు, ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది.
అవును, ఆపరు. ఈరోజు ఆర్డర్స్ ఈ రోజు ప్యాక్ అయిపోతే రేపటి ఆర్డర్ ఆర్డర్స్ అనేది రేపు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట.
కంటిన్యూ కేవలం ప్యాకింగే ముగ్గురు ఉంటారు, చేస్తూనే ఉంటారు, అదే పని మీద ఉంటారు అన్నమాట.
అవును. ఆ, Okay. And next design and మరొక సూపర్ డిజైన్.
Design super design అంటే స్మాల్ చెక్స్లో డిఫరెంట్ డ్రెస్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్ మరి జేపీ కూడా అంటే నాకు ఐడియా ఉండదు,
ఆ, నాకే అసలు నాకేమనిపించిందంటే అసలు ఇది ఎంత పల్చగా ఉంది కదా ఎట్లా అనుకున్నాను.
జేపీ కూడా ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియదు.
బట్ ఇది యూస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది దీని వాల్యూ ఏంటి అనేది, ఎంత లైఫ్ వస్తది ఎలా అనేది.
Simple design,
ఉమ్.
light olive green వస్తుంది,
okay.
Lemon yellow, ఎల్లోలోనే డిఫరెంట్ షేడ్స్ ఇది,
ఉమ్. Okay.
mustard yellow,
Okay.
mango yellow,
Nice with maroon colour combination. Next ఇది మనకి mehndi green colour combination. And next మనకి ఇది బ్రిక్ షేడ్ అండి. అండ్ మరొక డిజైన్.
మరొక beautiful colour, dark mustard yellow, navy blue and maroon. Okay, మరొక beautiful colour and next design.
Pink ఇది.
ఓకే, ఫిరోజీ బ్లూ.
థిక్ రెడ్లో స్పెషల్ మ్యాంగో మన ఎలా మ్యాచింగ్ వస్తుంది.
ఓకే,
డార్క్ పెసర గ్రీన్. దీంట్లో స్పెషల్ గమనించారు లేదో, సెకండ్ కలర్ అనేది లేదు.
మరొక లీఫీ ప్యాటర్న్ డిజైన్. అవును,
ఒక కలర్ బ్యాక్గ్రౌండ్, ఒక ప్రింట్ కలర్.
అంతే,
మీకు ఇచ్చిన అన్ని మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అవే ఉంటాయి.
అవే వచ్చాయి.
ఇదంటే క్లాసీ టేస్ట్ అనమాట, చాలా క్లాసికల్ అనేది, చాలా క్లాసికల్ టేస్ట్ ఉంటుంది.
థర్డ్ కలర్ మిక్స్ కాలే అసలు. Okay,
దీంట్లో బాందిని కాన్సెప్ట్, ఒక బాందిని మాత్రం మీకు డిజైన్ థర్డ్ కలర్ వస్తుంది.
నైస్. థర్డ్ కలర్ వచ్చింది. క్లాసీ కలర్స్ అండి. అండ్ మెటీరియల్ కూడా మీకు చాలా మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. సో డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ ఉన్నాయండి. పెసర గ్రీన్ కాంబినేషన్. సో నచ్చిన శారీ ఏదైతే ఉండిందో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మీరు చక్కగా స్క్రీన్ షాట్ని పంపించండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ స్టోర్ని విజిట్ చేయాలి అనుకున్న వారి కోసం అడ్రస్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. హ్యాపీగా మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి పట్టు చీరల వరకు ప్రతిదీ కూడా వీరి దగ్గర హోల్సేల్గా ఉంటాయండి. అండ్ రెడీమేడ్ సెక్షన్ ఉంటుంది, అండ్ కిడ్స్ వేర్ ఉంటుంది, జెంట్స్ వేర్ ఉంటుంది. సో ఏదైనా కూడా కంప్లీట్ మీరు ఆ షాపింగ్ మాల్ లాగా మీరు కంప్లీట్ షాపింగ్ అనేది ఫ్యామిలీకి సంబంధించి మొత్తం కూడా వీరి దగ్గర పర్చేస్ చేయొచ్చు. దసరాకి సంబంధించి ఆఫర్ సేల్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు అర్థమవుతుంది. రీసేల్ వాళ్ళకైతే మాత్రం మంచి ప్రాఫిట్తో మీరు మంచి మంచి ఐటమ్స్ అనేది, ట్రెండింగ్ ఐటమ్స్ అనేది సేల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియోలో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.